కీసరగుట్ట టెంపుల్. ఈ టెంపుల్ చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఇది హరిహరులు కలిసి ఉన్న క్షేత్రం. అంటే మనకు శివుడు, విష్ణువు ఒకే చోట మనకు దర్శనమిస్తాడు. అందుకే ఈ టెంపుల్ చాలా ప్రత్యేకంగా నిలుస్తుంది. హరిహరులు ఉన్నటువంటి క్షేత్రాలు తక్కువగా ఉంటాయి. అందులో మన ఈ కీసరగుట్ట కూడా ఉంటుంది. ఈ టెంపుల్ గురించి విశిష్టత దీని గురించి తెలుసుకున్నట్టయితే 17వ శతాబ్దంలో దీన్ని హరిహర క్షేత్రంగా ఈ దేవస్థానం అప్పటి నుంచి ఒక పేరుగాంచింది. ఇక్కడ మనకి శివుడు ఉంటారు. అలాగే లక్ష్మీనరసింహస్వామి రూపంలో విష్ణుమూర్తి కూడా ఉంటారు. ఇక్కడ ఆలయం ఎంట్రన్స్లోనే మనకు నందీశ్వరి విగ్రహం ఉంటుంది. ఇక్కడ భక్తులు కోరుకున్న వారు ఏదైనా కానీ ఈ నందీశ్వరుడి చుట్టూ ముడుపులు అయితే కడతారు. తర్వాత ఈ నందీశ్వరుడి విగ్రహం ముందే ఆ తర్వాత మనకు శివుని గుడి ఉంటుంది. ఈ శివుని పక్కనే మనకి ఇద్దరు కుమారులైన వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు పక్క పక్కనే ఉంటాయి మనకు. ఇక్కడ శివరాత్రి అయితే చాలా వైభవంగా జరుగుతుంది. భక్తుల రద్దీ అయితే చాలా అధికంగా ఉంటుంది. ఈ కీసరకు మనం రావడానికి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. మనకు బస్సెస్ చూసుకున్నట్టయితే 242 బస్ డైరెక్ట్ కీసరలోనే ఉంటుంది. ఇది మనకు ఈసీఎల్ నుంచి 18 కిలోమీటర్స్, సికింద్రాబాద్ నుంచి 30 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. కాబట్టి ఈ క్షేత్రానికి అన్ని వైపులా కూడా రవాణా సౌకర్యాలు ఉంటాయి. అయితే ఈ క్షేత్రాన్ని కేసరిగిరి అని ఎందుకంటారంటే, కేసరి అంటే హనుమంతుడు, గిరి అంటే కొండ. ఈ కథ తెలుసుకున్నట్టయితే రామాయణ కాలంలో రాముడు అయోధ్యకు చేరుకోవడానికి మధ్యలో వెళ్తుండగా ఇక్కడ బస చేస్తారని చెప్తారు. అప్పుడు ఇక్కడ ఈ ఆగిన స్థలంలో లింగాన్ని ప్రతిష్ఠించాలని అనుకుంటాడు. అప్పుడు ఆంజనేయుడికి ఆదేశిస్తాడు, కాశీ నుంచి 101 లింగాలను ఇక్కడికి తీసుకురావాలని చెప్తారు. బట్ ఆంజనేయుడు వెళ్ళిన తర్వాత సమయం అనేది, ముహూర్తం అనేది మించిపోతుంటుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆత్మలింగంగా ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తారు. తర్వాత ఆంజనేయుడు వచ్చిన తర్వాత ఈ కోపంతో ఈ 101 లింగాలను విసిరిస్తారని చెప్తారు. అందుకే ఇక్కడ మన 101 లింగాలు కూడా ఆలయం ఆవరణలో ఉంటాయి. కొన్ని కొన్ని చెల్లాచెదురుగా పడి ఉంటాయి. ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే ఈ లింగం పైన బ్రహ్మసూత్రం కూడా ఉంటుంది. మనకు శివుని దర్శించిన తర్వాత లక్ష్మీనరసింహ టెంపుల్ ఉంటుంది. ఈ లక్ష్మీనరసింహ టెంపుల్ దగ్గర మనకు అంబికాదేవి, విష్ణుమూర్తి, సూర్యభగవానుడు, శివుడు ఇవన్నీ కలిసి ఉంటాయి. వీటిని శివ పంచాయతీ అని అంటారంట.
ఇక్కడ మనకు పక్కనే సీతారామ విగ్రహాలు ఉంటాయి. లక్ష్మణుని విగ్రహం ముందు ఆంజనేయ విగ్రహం ఉంటుంది. అందుకే ఈ గుడిని రామలింగేశ్వర స్వామి అని అంటారు. ఎందుకంటే ఇక్కడ హరిహరులతో పాటు అందరూ ఇక్కడే కొలువై ఉంటారు. ఈ గుడి దర్శించుకున్న తర్వాత మనకు ఎగ్జిట్ దగ్గర నాగదేవత అమ్మవారు కూడా ఉంటుంది. ఇక్కడ ఎవరైనా నాగ ప్రతిష్టలు, మన దోషాలు, సంతాన సమస్యలు ఏవైనా ఉన్నా కానీ ఇక్కడ పూజలు అయితే జరిపిస్తారంట. ఇంకోటి ఇక్కడ అన్నదానం అయితే చేస్తారు, నిత్య అన్నదానం. నిత్య అన్నదానం ఇక్కడ 12 నుంచి 2 వరకు అయితే అవైలబుల్గా ఉంటుందంట భక్తులకు. అలాగే ఇక్కడ హనుమాన్ విగ్రహం కూడా ఉంటుంది, ఆంజనేయుని గుడి. అలాగే ఇది చాలా కొండ మీద ఉంటుంది కాబట్టి వ్యూ అనేది చాలా ప్రశాంతంగాను బాగుంటుంది. వ్యూ చూసినట్టయితే మనకు కంపల్సరీ విజిట్ చేయవలసిన క్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. Thank you. Please subscribe to this channel.